Hello sir.
Hi, చెప్పండి.
సో ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారండి?
చంద్రబాబు నాయుడు.
ఎందుకండి?
చూస్తున్నాం కదా, అతను విజన్ ఏంటనేది చూస్తున్నాం కాబట్టి అతనే వస్తారు.
జగన్ పరిపాలన బాగానే ఉందంటున్నారు కదా.
బాగానే ఉంటే ఏపీ నుండి వచ్చి ఇక్కడ ఉండం కదండి, ఏపీలోనే ఉండేవాళ్ళం.
ఇప్పుడు ఇన్నాళ్ళ ఐదేళ్ల జగన్ పరిపాలన మీకు ఎట్లా అనిపిస్తుంది?
తుగ్లక్ పాలన అనిపిస్తుంది అంతే, ఇంకేం లేదు.
ఇప్పుడు తెలుగుదేశము జనసేన పొత్తు పెట్టుకున్నాయి, జగన్ ఉట్టిగానే వస్తున్నాడు, సింగిల్ ఇచ్చాడే ఆయనంతటా ఆయనే వస్తున్నాడు. వీళ్ళు గెలవలేము జగన్తోనే పొత్తు పెట్టుకున్నారా, ఆయన గెలుస్తానే సింగిల్గా వస్తున్నాడా?
పొత్తులు అన్నది వాళ్ళ ఇష్టం అండి, పార్టీ ఇష్టం అది. పొత్తున్నా లేకపోయినా సరే చంద్రబాబు నాయుడు ఈసారి వస్తారు. అది అది my opinion.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిసి ఉన్నారు కదా, ఒక ఇన్ కేస్ మీరు అన్నట్లే అదే పార్టీ గెలిచింది అనుకోండి, ఇప్పుడు సీఎం అయ్యే ఛాన్సెస్ ఎవరికి ఉంటాయి వాళ్ళు?
Chandrababu Naidu obviously.
ఇప్పుడు షర్మిలని తీసుకొచ్చి కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేశారు కదా ఏపీలో, ఇప్పుడు ఆమె ఏమన్నా ఓట్లు చీల్చే అవకాశం కనిపిస్తుందా?
ఆవిడకంటే ఇప్పుడు తెలంగాణలో చూసాం కదండి ఆల్రెడీ, ఏపీలో వస్తాయంటే సేమ్ అదే. అది పార్టీ ఎలక్షన్ వచ్చేసరికి ఏదో ఒక పార్టీలో విలీనం చేస్తారు అంతే తప్ప ఇంక వేరేది ఏమనుకోవటానికి లేదు.
ఆల్రెడీ ఆమె కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసినందుకే కదా ఆమెకు ప్రెసిడెంట్ పదవి ఇచ్చింది.
అక్కడ కూడా వేరే నాయకులు ఉన్నారు కదండి, ఈవిడైతే కొత్తగా వచ్చింది, ఫస్ట్ నుంచి ఎప్పటి నుంచో ఉన్నారు కదా లీడర్స్ ఆల్రెడీ, కాంగ్రెస్ లీడర్స్. వాళ్ళు అధికారంలో వచ్చి ముందు వచ్చేసరికి ఈవిడ కూడా అక్కడ పార్టీ దాంట్లో విలీనం చేసి సైడ్ తప్పుకుంటుంది అంతే. తండ్రి పేరు చెప్పుకొని ఆల్రెడీ కొడుకు వచ్చిండు, కొడుకు మద్దతుగా అక్కచెల్లెళ్ళు తల్లి వచ్చారు. ఇప్పుడు ఈవిడ వచ్చి కొత్తగా చేసేది ఏమి ఉండదు కదా. అది
కాంగ్రెస్ పార్టీని విలీనం చేయడం ఆమె చేతుల్లో ఉండదు కదా.
పార్టీ విలీనం చేయనప్పుడు పార్టీకి నేనే అధినేత అనుకొని రావటం కూడా ఇదే కదండి. ప్రజల్ని మభ్యపెట్టడానికి తప్ప పార్టీ నాయ పార్టీలో వచ్చే ఇదేం లేదు కదా.
సో ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటుంటే ఈమె సీఎం అయ్యే ఛాన్సెస్ ఏమైనా కనిపిస్తున్నాయా?
ఎవరండి?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఒక పార్టీ, అక్కడ జగన్, వీళ్ళు ముగ్గురు కొట్టుకుంటుంటే ఇక్కడ ఈమె ఓట్లు చీల్చి సీఎం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయా?
లేవండి, ఆ నమ్మకం మాకు లేదు. చంద్రబాబు నాయుడే వస్తారు.
సో చంద్రబాబు నాయుడిని ఎందుకు విజన్ అంటున్నారు? ఏం విజన్ చూసి కోరుకుంటున్నారు?
హైదరాబాద్లో ఇంతమంది ఇక్కడ ఉంటున్నాం అంటే దానికి ఆయనే విజన్. సో ఆబ్వియస్లీ ఆయనే చేస్తారు, అభివృద్ధి అంటే ఆయనే చేస్తారు.
అంటే మీరు IT card చెప్తున్నారు?
IT క్యాడరే కాదండి, ప్రతి క్యాడర్ కూడా. ఇప్పుడు మీడియా కూడా ఇక్కడ ఎన్ని మీడియా సంస్థలు ఉన్నాయో ఏపీలో అన్నీ లేవు. ఇక్కడ ఎంతమంది ప్రజలు బతుకుతున్నారో వాళ్ళకి అక్కడ బతకడానికి స్కోప్స్ కూడా లేవు. సో ఆయన వస్తే ఒక టెన్ ఇయర్స్ కానీ ఆయన ఉంటే తర్వాత ఏ పార్టీ వస్తుందో అన్నది ప్రజల ఇష్టం, అది ఒక్కరి ఒపీనియన్ కాదు. సో చూడాలి.